హాయ్ అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నోటికి కమ్మగా రుచిగా ఉండాలి అనుకుంటే ఇలాగా దోసకాయ పచ్చడిని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా దోసకాయ పచ్చడిని అయితే చేస్తూ ఉంటారు. ఇలాగా కొత్తగా నా స్టైల్లో ఎండుమిర్చిని వేసి దోసకాయ పచ్చడిని చేయండి. అన్నంలో వేసుకొని తింటుంటే, కొంచెం నెయ్యి వేసి తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా ఇలా పచ్చడిని ట్రై చేస్తే కనుక నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి టేస్టీగా ఉండే దోసకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వేరుశెనగ గుళ్ళను వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేరుశెనగ గుళ్ళు అనేవి కొంచెం దోరగా వేయించేసుకోవాలండి. ఇలాగా ఒక 3-4 నిమిషాలకి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే పల్లీలు అనేవి బాగా వేగిపోతాయి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలండి. జస్ట్ ఒక 2 నిమిషాలకే ధనియాలు జీలకర్ర అనేది బాగా వేగిపోతుంది. ఇప్పుడు మనము ఈ పచ్చడిని ఎండుమిర్చితో చేస్తున్నాం కాబట్టి మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని అయితే వేసుకోండి. నేను ఇక్కడ 6 నుంచి 8 వరకు వేసుకున్నాను. ఎండుమిర్చి ఇలాగా తుంచుకొని వేసుకోవటం వల్ల లోపల గింజలు అనేవి మంచిగా వేగుతాయండి. ఒక 2-3 నిమిషాలు ఎండుమిర్చి అనేది బాగా వేగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాకు ఆయిల్ అయితే ఉందండి. ఆయిల్ కనుక లేకపోతే ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఒక చిన్న మీడియం సైజు అంటే 200 గ్రాముల వరకు దోసకాయని తీసేసుకొని పైన పీల్ తీసేసి ఇలాగా లోపల గింజలు అనేవి నాకు చేదు అనిపించాయండి. నాకు చేదు ఉండడం వల్ల గింజలు అనేది తీసేసాను. మీకు ఒకవేళ గింజలు అనేవి చేదు లేకపోతే కనుక గింజలతో సహా వేసేసుకోండి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇలాగా దోసకాయల్ని వేయించేసుకొని పచ్చడి చేసుకోవడం వల్ల పచ్చడి రుచి అనేది మంచి టేస్టీగా ఉంటుంది. దోసకాయ ముక్కలు అనేది జస్ట్ ఒక 50 to 60% వేగిపోతే సరిపోతుందండి. అంతకుమించి ఎక్కువగా వేయించాల్సిన పని లేదు. చూడండి, ఒక 4-5 నిమిషాలకి దోసకాయ ముక్కలు అనేవి కొంచెం సాఫ్ట్గా అయితే అవుతాయి. ఇలాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి 2-3 రెమ్మల వరకు చింతపండుని ఇలాగా పీచు పిక్కలు తీసేసి ఇలాగా తుంచుకొని వేసేసుకోండి. జస్ట్ ఆ వేడికే మగ్గిపోతుందండి చింతపండు అనేది. చాలామంది చింతపండుని కొంచెం హాట్ వాటర్లో నానపెట్టుకొనైనా వేసుకుంటారండి, అలా కూడా వేసుకోవచ్చు. మనము ఇలా వేయించేసుకుంటున్నాం కాబట్టి చింతపండు అనేది ఆ వేడికే ఒక నిమిషం పాటు వేయించేసుకుంటే సాఫ్ట్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ముందుగా వేయించుకొని పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి అనేవి చల్లారిపోయి ఉంటాయి కదా, వాటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఇలాగా కచ్చాపచ్చాగా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత చల్లారిపోయిన దోసకాయ ముక్కలను, చింతపండును కూడా వేసేసి ఒక 4-5 రెమ్మల వరకు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి అస్సలు వాటర్ అనేది పోయొద్దండి. మీకేమన్నా పచ్చడి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక ఒక హాఫ్ గ్లాస్ వరకు గోరువెచ్చగా ఉన్న వాటర్ని పోసేసి ఇలాగా గ్రైండ్ చేసేసుకోండి. జస్ట్ ఒక పల్స్ తిప్పేస్తే చాలండి. దోసకాయ ముక్కలు అనేవి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటేనే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఆనియన్ని ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ మీ రుచికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసి 1 లేదా 2 సార్లు పల్స్ మోడ్లో తిప్పేసుకుంటే పచ్చడి అనేది కచ్చాపచ్చాగా ఉంటుందండి. మీ దగ్గర రోలు ఉంటే కనుక రోట్లో అయినా దంచేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మనము తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇష్టం ఉన్న వాళ్ళు తాలింపు అయినా పెట్టుకోవచ్చు, లేని వాళ్ళు స్కిప్ చేసైనా తినేసేయొచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసేసి వీటన్నిటిని బాగా వేయించుకున్న తర్వాత 2 ఎండుమిర్చిని కూడా తుంచుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు అనేది బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 లేదా 5 రెమ్మల వరకు కచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వెల్లుల్లి రెమ్మలు అనేది ఆయిల్లో బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా తాలింపంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా ఇలాగా తుంచుకొని వేసేసుకోండి. ఇలాగా తాలింపంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న దోసకాయ పచ్చడిని కూడా వేసేయాలి. పచ్చడిని వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి. అలాగా వేసుకోవటం వల్ల పచ్చడి అనేది అడుగు పట్టకుండా మంచి ఫ్లేవర్తో మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడంతా తాలింపులో బాగా కలిసేలాగా ఒకసారి గరిటెతో అంతా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకోండి. మనము ఆనియన్స్ అనేది పచ్చిగా వేసేసాం కదా మిక్సీ జార్లో వేసేటప్పుడు పచ్చి వాసన అనేది లేకుండా ఆనియన్స్ అనేది కొంచెం మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని వేసేసేయండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసైనా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే ఆహా, ఆ మజానే వేరండి. చాలా చాలా బాగుంటుంది. పక్కాగా మీరు ఒకసారి ఇలాగా దోసకాయ ఎండుమిర్చి పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎంత తింటున్నామో కూడా తెలియకుండా తినేస్తూ ఉంటాము. మరి లేట్ చేయకుండా ఈసారి దోసకాయ పచ్చడిని ఎండుమిర్చి వేసి ట్రై చేయండి. మరి ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.